సో ఆల్రెడీ ప్లాంట్స్ గురించి ఇవన్నీ ఆల్రెడీ చెప్పేస్తున్నాను, so I will not again repeat everything. But what I realize, ఈ ఊరికి వచ్చిన తర్వాత, అంటే I was working other places, but ఈ ఊర్లో it's very beautiful town actually, and I was told it's like retirement paradise. అంటే అందరూ రిటైర్ అయిపోయిన తర్వాత ఇక్కడ సెటిల్ అయిపోయి, ఇక్కడ ప్రశాంతంగా బీచ్, కొంచెం చెట్లు ఎక్కువ, వాటర్, ఎవ్రీథింగ్ is sufficient. అలా రిటైర్మెంట్ ప్యారడైజ్గా Kakinada is known for it apparently. But what I realized is, I don't know, previous generation was probably keeping the city safe. అంటే ముందు మన పెద్దవాళ్ళు కొంచెం జాగ్రత్తగా సిటీని కొంచెం పెట్టుకునే వాళ్ళేమో, కానీ and I go around the place now, ఎన్ని చెట్లు ఉంటాయి అంతే రెండింతలు to spoil that entire beauty. అంత చెత్త వేస్తారు ఈ ఊర్లో, specifically Kakinada. Very very, అంటే I don't want use this word కానీ, but I want very very foolish and very insensitive population, some of them actually. And నేను చాలాసార్లు చాలా, అంటే I really feel bad. ఇప్పుడు ఆ బీచ్లోకి వెళ్తారు, సరే, you'll have fun, ఏదో బియర్ ఏదో తాగుతారు, బాటిల్ పడేసినా బాగానే ఉంటుంది, ఆ బాటిల్ పగలగొట్టి పడేస్తారు. So what fun is this? ఇక్కడ అందరూ ఎవ్రీవన్ is, అంటే in that college age group కాబట్టి, నేను I not seen other districts, కానీ ఇక్కడ ఎస్పెషల్లీ ఈ ఊర్లో I don't know what, అంటే ఈ బ్యాడ్ ట్రెండ్ ఎందుకు స్టార్ట్ అయిందో, ఎందుకు చేస్తుందో తెలియదు, కానీ very very bad hygiene and very very bad awareness about, అంటే క్లెన్లీనెస్. అది ఎన్నిసార్లు ఎన్ని, I don't know, all of you are on Instagram and ప్రతిసారి వస్తూనే ఉంటుంది కదా. We see people, we see countries, we see state. ఇందాక మేడం అన్నట్లు మధుర లాంటి place, Mathura is one of the worst maintained city actually. I don't know any of you visited Mathura. Mathura, it was one of the worst maintained cities now actually. I visited this 10 years back actually. And it has changed so much just because there was this ఈ యూత్ గ్రూప్స్, ఇట్లా కాలేజెస్ కానీ యూత్ గ్రూప్స్ కానీ, everyone was brought on to it. It was very very bad actually, and one of the most malnourished and one of the most ఈ చైల్డ్ ట్రాఫికింగ్ ఉన్న ఏరియా మనకు actually one of the time, అంటే 15 years back. And now look at the place. అలాగా ఓల్డ్ జనరేషన్ నుంచి ఇందాక ఎస్పీ గారు అన్నట్లు ఓల్డ్ జనరేషన్ న్యూ జనరేషన్కి చాలా సిటీస్ ముందుకెళ్తున్నాయి. Indore, Madhya Pradesh, one of the most backward states, one of the most backward places. ఏముండదు, నీళ్ళు ఏదో ఒక చిన్న రివర్ ఉంటుంది తప్పితే నో మినరల్స్, నథింగ్. అలాంటి నో పోర్ట్, మనకి మీకు ఉన్నట్టు పోర్ట్లు, గోదావరి ఈ పక్క పొలాలు, nothing. It's all forest. Indore, if you see that place, will be ashamed, సిగ్గేస్తుంది actually, because it's not about government. Government ఏదో క్లీన్ చేస్తుంది, గవర్నమెంట్ ఏదో పెడుతుంది అనేది కాదు. డస్ట్బిన్ పెట్టుకొని కూడా పక్కన వేస్తా ఉంటే గవర్నమెంట్ చేయాలా, మనం చేయాలా పని? డస్ట్బిన్ ఉండి డస్ట్బిన్లో వేయకుండా మనం దారిలో చెత్త వేస్తున్నప్పుడు ఎవరి పని అది? Whose responsibility is this?
కానీ ఒక మంచి లైఫ్ స్టైల్ ఇవ్వడానికి కానీ, మన ఆరోగ్యాన్ని కాపాడటానికి కానీ, అక్కడ సెంట్రల్లో మోదీ గారు, అలాగే ఇక్కడ స్టేట్లో మన గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు, they are taking on all the initiatives to bring back the better future for you all. So మనం మొక్కలు నాటడమే కాదు, అది పెద్ద అయినంత వరకు చూసే బాధ్యత కూడా మాది. This is a medical college premises and students ఇక్కడ 1 year, 2 years ఉండరండి. They going to stay here for years, 4 to 6 years of years. మరి మీరు జాయిన్ అయిన వెంటనే ఒక మొక్కలుగా నాటితే మీరు వెళ్ళిన లోపల అది డెఫినెట్లీ ఒక చెట్టు అవుతుంది. సో అది మీరు అందరూ కూడా బాధ్యతగా తీసుకొని you should be the better citizens of tomorrow. అలాగే పెద్ద ఈ చెట్టు నాది, నేను దీన్ని నాటాను, so I have the right. So ఈ చెట్లు నాటడం ద్వారా మీరు ఒక మంచి ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తారు, అలాగే రాబోయే తరాలకి ఆక్సిజన్ కూడా ఇవ్వగలుగుతారు. So thank you for giving this.